అందరికీ నమస్కారం. Welcome to 999 News. Please subscribe 999 News.
Ramprasad గారు వచ్చేస్తున్నాం, ఇక్కడ రంగబొమ్మ దగ్గర ఉన్నాం, 2 నిమిషాల్లో అక్కడ ఉంటాం.
38వ వర్ధంతి సందర్భంగా మన తమ్ముడు రాజకీయ సత్యబాబు అలాగే వారి మిత్ర బృందం అంతా కూడా ఈ విగ్రహాన్ని ఇంతకుముందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జయంతి వర్ధంతి కార్యక్రమాలు తప్పనిసరిగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. ఆయన బడుగు బలహీన వర్గాలకే ఒక ఆశాజ్యోతిలాగా ఆ విజయవాడ ప్రాంతంలో, అలాగే ఒక కార్పొరేటర్గా రాజకీయ నాయకుడిగా ఆయన అనేక విజయాలు సాధించి ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఈ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉండగా మరి రంగా గారిని స్మరించని వ్యక్తులే లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. అంతేకాకుండా వేళ ఆయన ఎన్ని ఇబ్బందులు పడినా అనేక మరి ప్రతి ఒక్క చోట కూడా ఆయన మీటింగ్లు పెట్టారు. అదే తాడేపల్లిగూడెం జిల్లా పరిషత్లో ఒకసారి ఆయన మీటింగ్ పెట్టడం జరిగింది.
మరి ఆయన కుమారుడు రాధాకృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఆయన కావాలనుకుంటే ఎన్నో పదవులు వచ్చినా ఆయన పదవిని అలంకారంగా చూసిన వ్యక్తి కాదు రాధాకృష్ణ గారు కూడా. రాధాకృష్ణ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఈవేళ మరి రాధా రంగా మిత్రమండలి తరఫున ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈవేళ ప్రజలందరి ఆదరాభిమానులు చూరగొన్న వ్యక్తులు. ఈవేళ రంగా గారి విగ్రహం లేని ఆంధ్రప్రదేశ్లో అంత రంగా గారి విగ్రహం లేని చోటంటూ ఉండదు. తాడేపల్లిగూడెంలోనే అనేక చోట్ల ఆయన విగ్రహాలని నెలకొల్పిన పరిస్థితులు ఉన్నాయి. మరి రంగా గారి ఆదర్శ భావాల్ని తీసుకుని యువత అంతా కూడా ముందుకెళ్ళాలని, ఈ తాడేపల్లిగూడెం అభివృద్ధిలో అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మోహన్ రంగా గారి 38వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ తణుకు రోడ్లో ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం వద్ద మెరుగు రాజగోపాల్ గారు, నిమ్మకాయల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు బొల్లికొండ శ్రీనివాస్ గారు, అలాగే తాడేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మా ప్రీతమ నాయకుడు శ్రీ బాబ్జీ గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ యశ్వర్ తాతాజీ గారు, అలాగే తాడేపల్లి పట్టణంలోని రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు వచ్చి రంగా గారికి ఇవాళ నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే రంగా గారు నిరుపేదల కోసం ఆయన ప్రాణాన్ని అర్పించినటువంటి వ్యక్తి. ఆయన ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజల కోసం అహర్నిశలో పోరాడి ఆ పోరాటంలోనే ఆయన జీవితాన్ని అంకితం చేశారు. అటువంటి మహానుభావుల యొక్క స్ఫూర్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అలాగే తెలుగు ప్రజలు అందరిలోనే ఉండాలని, అలాగే ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా ఇక్కడ మా మిత్రుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బాబ్జీ గారికి అలాగే ఇతర నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా 38వ వర్ధంతి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసిన మా సోదరుడు బాబు గారికి, అలాగే రాజగోపాలం గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన వంగవీటి మోహన్ రంగా గారు 1981లో జన్మించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన చేసిన సేవగా బీసీలందరికీ కూడా బీసీలకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమాలు జయంతి కార్యక్రమాలు చేస్తున్న కమిటీ సభ్యులు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా పుడతంతోనే కాదు, పుట్టిన తర్వాత ఎవరికైతే జీవితం ధన్యమవుతుందో అలాంటి వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమంలో మా ఇన్ఛార్జి అయిన వలవల బాబ్జీ గారు, మా తెలుగుదేశం కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో వంగవీటి రాధాకృష్ణ రాధా గారు సేవా కార్యక్రమాలు చాలా చేసింది. ఆ తండ్రి గారి పేరు మీద అన్నయ్య గారు చెప్పినట్టు పదవులను ఎప్పుడు కూడా ఆయన ఆశించలేదు. ఆ పదవులు ఆయన ఆశిస్తున్నారు కాబట్టి అలాంటి వ్యక్తి యొక్క రాధా గారి యొక్క జీవితం కూడా ధన్యం. ఎందుకంటే అలాంటి మహానుభావుడి యొక్క కడుపున పుట్టిన రాధా గారు బీసీలకి అండగా ఉంటూ విజయవాడని అభివృద్ధి చేయడంలో మూడు రాజధాని అయిన అప్పట్లోనే విజయవాడని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే వంగవీటి మోహన్ రంగా అని చెప్పొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన వంగవీటి మోహన్ రంగా కమిటీ సభ్యులందరూ ధన్యవాదాలు.
మన కీర్తిశేషులు, మనందరికీ ఆరాధ దైవం, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల సంక్షేమం కోసం ఇప్పుడు పోరాడే వ్యక్తి విజయవాడ ముద్దుబిడ్డ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి తాడేపల్లిగూడెం రాధారంగ మిత్రమండలి తరపున మరి మెర్రి రాజగోపాల్ గారు, మరియు నిమ్మకాయల యూత్ తరపున మేము, అలాగే దాట్ల జగన్నాథరాజు గారు, అలాగే పాతూరు యూత్ వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ఎంతో వచ్చే వైభవంగా రంగా గారి ఆక సాధన కోసం ఈ యొక్క కార్యక్రమాలు చేయడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా స్థానిక శాసనసభ్యులు మా అన్న శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరియు తాడేపల్లి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఈతకోట తాతాజీ గారు, అలాగే బాబ్జీ గారు, వీళ్ళందరూ ఒక కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. రంగా గారు ఒక మహోన్నత శక్తి. ఆయన ఎప్పుడు పేద ప్రజల కోసం, వారి కష్టాల కోసం వారి వెన్నంటే ఉండి నడిచిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన తర్వాత అదే సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిని పెట్టాలి, ఒక దుర్మార్గుడు పాలన అంతమొందించి ఒక కూటమికి అండగా నిలబడితే ఏ రంగా గారు ఆశ సాధన మనందరూ కోరుకున్నాం అది ఎంత ముందుకెళ్తుందని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన తాడేపల్లి కూడా ముద్దుబిడ్డ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఆ యొక్క ఆశ సాధన కోసం ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా పేద ప్రజలు వచ్చే వారి తలుపులు కొడితే ముందుగా మేము ఉన్నామంటూ సహాయం చేసే వ్యక్తులు వేరు. అటువంటి వ్యక్తుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మనందరికీ ఎంతో సంతోషదాయకం. అలాగే మేమందరం కూడా రాబోయే రోజుల్లో రాధారంగ మిత్రమండలి తరపున అనేక సేవా కార్యక్రమం చేస్తామని మా ఈ అవకాశం ఇచ్చిన ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మా అన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆధ్వర్యంలో రంగా గారు 37వ వర్ధంతి జరుపుకుంటాం. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇచ్చేస్తాం, అలాగే తాతాజీ గారు ఇచ్చేస్తాం. అలాగే రంగా గారు అంటే ఒక వ్యక్తి, ఎందుకంటే కుల మతాలకి ఆయన కులం లేదు. ఎవరన్నా లేనోళ్ళు వెళ్తే వాళ్ళకి అన్యాయం జరిగిందంటే ఆయనకి న్యాయం చేసేదాకా నిద్రపోలేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే రంగా గారు. అలాంటి వ్యక్తి మనం 37 సంవత్సరాల నుంచి ఈవేళ ఇంకా తలుచుకుంటున్నాం అంటే మనం ఆయనలో ఉన్న మంచితనం. అలాగే మన ఎమ్మెల్యే గారి చిన్న చూసినా ఒకవేళ ఏమన్నా అవకాశం ఉంటే మాత్రం రంగా గారి పేరు మీద ఒక జిల్లా ఏర్పాటు చేయాలని, అంటే 25 జిల్లాల్లో అది ఏమైనా అవకాశం ఉంటే మాత్రం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారం చేస్తారు. ఎందుకంటే ఒక కులానికి కాదు, అన్ని కులాలకి కలిసి వచ్చే వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తి కూడా ఇది కొద్దిగా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి ఒక జిల్లా, కృష్ణా జిల్లా ఏదోటి రంగా గారి జిల్లాగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది మాట్లాడదాం కొంచెం. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి యొక్క 37వ వర్ధంతి సందర్భంగా ఈ మెరుగు రాజగోపాల్ గారు వారి మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు వారికి వారి మిత్రులందరికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఈతకోట తాతాజీ గారికి, అదేవిధంగా పాలూరు వెంకటేశ్వరరావు గారికి, మన శ్రీను గారికి, మన మాకా శ్రీను గారికి, అదేవిధంగా గుడి శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, ఇంకా రాధారంగ మిత్రమైన సభ్యులందరికీ, కాపు యూత్, అన్ని కులాలకు సంబంధించిన నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రంగా గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు దాదాపుగా 40 రోజుల పాటు కర్ఫ్యూ విధించడంలో కానీ దాదాపు 100 కోట్ల ఆస్తి నష్టం జరిగిందంటే అది దురదృష్టకరమైనప్పుడు కూడా ఆ వ్యక్తి పట్ల మనుషులకున్న ప్రేమ కులానికి సంబంధించింది కాదు, అన్ని కులాల్లోనూ ఒక రెవల్యూషన్ రావడం, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మరి ఆయన మరణాన్ని మరి జీర్ణించుకోలేక ఈ రోజు వరకు కూడా మరి అందరూ కూడా అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా చేసుకోవడం, మరి ఆయన వర్ధంతుల్ని ఆయన జన్మదినాలను జరుపుకుని ఆయన ప్రతిసారి ఆయన గుర్తు తెచ్చుకోవడం, ఆయన చేసిన మంచి పనులు 37 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ రోజు వరకు ఇంకా విగ్రహాలు పెడతారంటే ఎలాంటి వ్యక్తి అనేది మనందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి కులాలకి మతాలకు అతీతంగా మరి అందరూ కూడా ఆదరించారు ఆయన చెప్పాలంటే. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం, ఈ రోజు ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన స్మరించుకునే అవకాశం కల్పించినటువంటి రాధారంగ మిత్ర మండలి కానీ, అదే రాజగోపాల్ గారు మరి విగ్రహానికి వచ్చిన దాతలు కానీ అందరికీ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మిత్రులందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
రంగా గారి వర్ధంతి కార్యక్రమం ఇక్కడ మరి అతి వైభవంగా మనం చేసుకుంటాం. మరి రంగా గారు ఒక కులానికో మతానికో కాకుండా ఆయన సర్వ మానవాళికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను ఒక కోరిక. ఎంచేతంటే తాడేపల్లిగూడెంలో మరి ఎంతోమందో పరిపాలకులు నగరంలో పెట్టుకున్నారు తప్ప.
చేసినటువంటి రంగా గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మరి పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి కాపు బిడ్డకి, బీసీ, ఎస్సీ, మైనార్టీ సోదరులందరికీ కూడా, ఎందుకంటే రంగా గారు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక వర్గానికో ఒక కులానికో చెందిన మనిషి కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెందిన వ్యక్తి ఆయన. మరి నేను పెద్ద మరి ఆయన గురించి చెప్పే అంత పెద్దటువంటి కాదు, కానీ చిన్న విషయం చెప్తున్నా. ఎందుకంటే రఘురామన్నయ్య ద్వారా నన్ను పంపించిన ద్వారా ఆయన గురించి ఒక మాట చెప్పాలి. ఎందుకంటే రంగా గారు ఈ రోజు చనిపోయినా సరే ప్రతి గుండె మన అందరి గుండెల్లో ఉన్న వ్యక్తి ఆయన. మరి ఆయన్ని దయించి మరి ఎమ్మెల్యే గారిని కోరుతున్నా, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆయన జయంతి వర్ధంతి కూడా రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ గా అనౌన్స్ చేసి చేయవలసిందిగా మరి ఆయన నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రంగా అభిమానులే. మేము ఎందుకంటే గతంలో ఎందుకంటే 83, 85లోనో ఎప్పుడో ఒకసారి ఫ్లడ్స్ వస్తే రంగా గారిని దగ్గరగా చూసిన వ్యక్తులు. ఆ రోజు ఇందాక అన్నయ్య గారు చెప్పారు, నిజంగా అన్ని కోట్ల రూపాయల నష్టం కలిగిన బాధాకరమైనప్పటికీ అప్పుడు కూడా మా మీద అప్పుడు పెద్ద పబ్లిక్ ప్లేస్ కాదు కనుక మా మీద కేసులు పెట్టలేదు. ఎందుకంటే మరి ఆయన అంటే అంత ప్రేమ అభిమానాలతో ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయన్ని రంగా గారి వర్ధంతి జయంతిని మరి గవర్నమెంట్ అఫీషియల్ గా చేయవలసిందిగా మరి నేను ఎమ్మెల్యే గారి ద్వారా మరి కోరుకుంటూ మరి చేయాలని ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జోహార్.